మాస్ సినిమా చూడాలంటే ఖచ్చితంగా మాస్ జాతర ఉండే థియేటర్లకు వెళ్ళాల్సిందే. ఏ ఐనాక్స్ లేదంటే పెద్ద పెద్ద థియేటర్లు వెళ్ళి ఏదో కూర్చొని ప్రశాంతంగా చూద్దాం అంటే అవ్వదు. ఖచ్చితంగా మాస్ సినిమాలు అంటే మాస్ థియేటర్లోనే చూస్తేనే ఆ కిక్కే డిఫరెంట్గా ఉంటుంది. సో అందులో పేరుగాంచింది ఒకటి కాదు రెండు కాదు, దాదాపు 30-40 ఏళ్లకు పైగా పేరుగాంచిన theatre Sandhya theatre RTC cross రోడ్స్లో, హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉంది. ఈ థియేటర్లో కూర్చొని సినిమా చూడాలనేది ప్రతి ఒక్కరి కల. అందులోనూ సినిమా చూడడం అంటే ఉట్టిగా కాదు, ఖచ్చితంగా రిలీజ్ రోజు ప్రీమియర్ షో కానీ బెనిఫిట్ షో కానీ ఏదైతే అది ఖచ్చితంగా తొలి బొమ్మ తొలి ఆట పడేటప్పుడే సినిమా చూడాలని చెప్పి ప్రతి ఒక్క అంటే సినీ ప్రేక్షకుడు ఎవరైతే అభిమానులు ఉంటారో వాళ్ళందరి కోరిక ఖచ్చితంగా. సో అసలు ఈ సంధ్యా థియేటర్లో ఖచ్చితంగా ఏ సినిమా రిలీజ్ అయినా కానీ ఫస్ట్ ఖచ్చితంగా ఇక్కడ తొలి బొమ్మ ఇక్కడ పడుతూ ఉంటుంది. అసలు ఈ సంధ్యా థియేటర్లోనే ఎందుకు అంటే ఏ సినిమా వచ్చినా ఇక్కడ ఫస్ట్ షో పడుతూ ఉంటుంది. ఏంటి ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాము. అలాగే పుష్ప 2కి సంబంధించి ఎలా ఉంది, రెస్పాన్స్ ఎలా ఉంది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో సంధ్య 35mm manager Madhusudhan Rao ఉన్నారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ఏంటి సార్ చూస్తున్నారు పుష్ప 2కి సంబంధించిన మేనియా ఎలా ఉంది, మీ దగ్గర టికెట్ కలెక్షన్లు ఎలా ఉన్నాయి అసలు?
టికెట్ అయితే ఇవాళ రేపు అన్ని షోలు ఫుల్ అయిపోయినాయండి, ఆల్ షోస్. అయితే యాక్చువల్గా ఈరోజు ముందుగానే ఒకరోజు పండగ వాతావరణం వచ్చింది. ఈరోజు నైట్ 4వ తారీఖే ఒక షో 9:30 షో వేయటం జరిగింది. అలాగే రేపు మొత్తం కూడా అన్ని షోలు ఫుల్ అయినాయి. ముందుగా పండగ వచ్చింది బన్నీ ఫ్యాన్స్కి. ఏది Pushpa 2, పుష్ప 1 కంటే కూడా సూపర్ డూపర్గా ఆడాలని కోరుకుంటున్నాం. కలెక్షన్ల పరంగా కూడా ఎక్కువగా మార్జిన్ ప్రొడ్యూసర్ పొందాలని, డిస్ట్రిబ్యూటర్ బాగుండాలని, ఎగ్జిబిటర్లు బాగుండాలని కోరుకుంటున్నాం.
సార్ ఇప్పటికే పుష్ప 1 వచ్చి పాన్ ఇండియా స్థాయిలో Allu Arjun రేంజ్ని ఇంకొక ఒక స్థాయికి తీసుకెళ్ళింది. ఇప్పుడు ఈ పుష్ప 2తో Allu Arjun రేంజ్ ఇంకొక స్థాయికి వెళ్ళబోతుంది. అంటే అసలు ఈ పుష్ప 2కి సంబంధించిన రికార్డులు ఎలా ఉండబోతున్నాయి అంటారు, అటు వసూల్లో కానీ లేదంటే అభిమానులు చూసే దీంట్లో కానీ?
దద్దరిల్లిపోతాయండి కలెక్షన్లు. ఈ వారం మొత్తం హౌస్ఫుల్ అయిద్దని వినికిడండి. పుష్ప సినిమా ఈరోజు ప్రీమియర్ షో నడుస్తుంది. అది ఫుల్ అవ్వగానే మొత్తం పబ్లిక్ టాక్ని బట్టి ఎక్కడికో వెళ్ళిపోద్దండి.
అయితే ఎప్పుడు లేని విధంగా 12,000 థియేటర్లు ప్రపంచవ్యాప్తంగా, బహుశా ఇదే తొలి సినిమా అనుకుంటా ఒక తెలుగు సినిమా దాదాపు 12,000 థియేటర్లు ప్రపంచవ్యాప్తంగా. ఏంటి సార్ ఎందుకు అసలు అంటే అల్లు అర్జున్కి ఏంటి అంత క్రేజ్ ప్రపంచవ్యాప్తంగా అసలు?
మామాళ్ళు పవన్ కళ్యాణ్ గారు, బన్నీ గారు ఇద్దరు అక్కడ ఆంధ్రాలో సీఎం, డిప్యూటీ సీఎం అయ్యారు. ఈయనేమో పాన్ ఇండియా మూవీ హీరో అయ్యారు. ఇద్దరు కలిసి మంచిగా కలెక్షన్లు పొందుతున్నారు. ఇద్దరు మీడియాలో కానీ ఏదన్నా పుకార్లు వస్తే నమ్మొద్దు, మామ అల్లుళ్ళు అందరూ ఒకటే. మంచిగా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రాలో రేట్లు పెంచమని చెప్పారు. ఈ పుకార్లు ఏది నమ్మొద్దు. నమ్మకుండా చిరంజీవి ఫ్యాన్స్, బన్నీ ఫ్యాన్స్ అందరూ కలిసిమెలిసి సినిమా చూడాలని కోరుకుంటున్నాం.
సార్ అయితే మీరు ఫ్యాన్స్ అన్నారు, చిరంజీవి, పవన్ కళ్యాణ్, Allu Arjun ఎత్తారు కాబట్టి గత కొంతకాలంగా కూడా ఈ రెండు అల్లు మెగా ఫ్యామిలీ మధ్య విభేదాలు ఉన్నాయి ఖచ్చితంగా అని చెప్పి చాలా చాలా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. నిజంగా మీరు ఒక చిరంజీవి అభిమానిగా అంటే మెగా ఫ్యామిలీకి అభిమానిగా మేము చూస్తూ ఉన్నాం, ఏం చెప్తారంటే ఆ పుకార్లు కానీ వాటి గురించి అంటే చాలా స్ప్రెడ్ అవుతున్నాయి కదా.
నేను యాక్చువల్లీ మెగా ఫ్యాన్ అభిమాని అండి.
కానీ అన్ని ఫ్యాన్స్లకి మంచిగా సహకరిస్తాను. సంధ్యా థియేటర్ మేనేజర్గా న్యూట్రల్గా ఉంటాను, ఎంపైరింగ్గా. అంతేగాని ఒక ఫ్యాన్స్కి ఎక్కువ చేసి ఒక ఫ్యాన్స్ తక్కువ చేసి నేను మాట్లాడను. అట్లాగే బన్నీ ఫ్యాన్స్ చాలా ఆశలతో ఈ సినిమాలో ఉన్నారు. సూపర్ డూపర్ హిట్ అయ్యి ఫ్యాన్స్ అంతా కూడా కలిసిమెలిసి మంచిగా సినిమా చూసి ఆనందం పొందాలని కోరుకుంటున్నాను.
సార్, మీరు సంధ్యా థియేటర్ మేనేజర్గా ఉన్నారు గత కొన్నేళ్ళుగా కూడా. ఏంటి అసలు జనరల్గా సంధ్యా థియేటర్లోనే సినిమా చూడాలని చాలామంది కోరిక ఉంటుంది. అలాగే తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి ఏ సినిమా రిలీజ్ అయినా మొదటి షో ఇక్కడ పడుతుంది. ఏంటి అసలు దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటి అసలు?
అంటే RTC X Road మొదటి నుండి ఒక గుర్తింపు కదండి. అట్లాగే సంధ్యా థియేటర్లో 35లో వేస్తే సూపర్ డూపర్ హిట్ అయిద్దని హీరోలు అందరికీ కూడా తెలుసు. అందుకని సంధ్యా 35 కావాలని కోరుకుంటారు. మా మెయింటెనెన్స్ పరంగా కూడా సూపర్ ఉంటుంది, అద్దాలు లెక్క మెరిసిపోతూ ఉంటుంది మాది ఏదైనా కానీ.
సార్ చెప్పండి, ఇక్కడికి వచ్చే అభిమానులు పెద్ద ఎత్తున ఇక్కడికైతే రాబోతున్నారు ఈ సినిమా చూడడానికి, ఏం చెప్తారు అభిమానులకి? ఎందుకంటే ఖచ్చితంగా కొంతమంది ఆకతాయిలు ఉంటారు, సో ఏం చెప్తారు?
ఆకతాయిలు ఉన్నా కానీ పోలీసు వాళ్ళని మేము తీసుకున్నాము సపోర్టింగ్గా. ఆకతాయిల్ని అరికడతాము, ఏదన్నా గొడవలు చేయాలన్నా కూడా అరికడతాము, మాకు కెపాసిటీ ఉంది. కానీ అందరూ కలిసిమెలిసి సినిమా చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం.
సార్ అయితే ఇప్పటికే ఆన్లైన్లో బుకింగ్ ఓపెన్ చేసిన కొద్ది నిమిషాల్లోనే దాదాపు 10 లక్షలకు పైగా టికెట్లు అయితే అమ్ముడుపోయాయి. ఆఫ్లైన్లో కానీ లేకపోతే ఆన్లైన్లో కానీ. మీ దగ్గర అంటే టికెట్ల ఇది ఎట్లా ఉంది, తాకిడి ఎట్లా ఉంది అభిమానుల నుంచి?
అబ్బో, అప్లికేషన్ తట్టుకోలేకపోతున్నామండి. పోలీసు వాళ్ళు అప్లికేషన్ కానీ, R&B కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ అన్ని రకాలుగా మాకు చాలా ఇబ్బంది ఉంది. కానీ వాళ్ళకి ఏదో అడ్జస్ట్మెంట్ చేసి ఇస్తూ ఉన్నాం. 10 అన్న చోట 5, 5 అన్న చోట 3 అట్లా ఇచ్చుకుంటా అందరినీ సమభారంగా.
జనరల్గా అభిమానుల మధ్య కూర్చొని సినిమా చూడడం ఆ కిక్కే వేరు. ఇప్పటికే ఈ సంధ్యా థియేటర్కి చాలామంది హీరోలు కానీ, సినిమాకి సంబంధించిన నటులు కానీ, నటీనటులు కానీ చాలామంది వస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ పుష్ప 2కి సంబంధించి ఎవరు రాబోతున్నారు ఈ సినిమా అంటే ఈ సినిమాలో నటించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎవరు చూడబోతున్నారు స్వయంగా?
సార్, బన్నీ గారే స్వయంగా వస్తున్నారండి. ఆల్రెడీ 8:30కి అక్కడ బయలుదేరుతారు. 7కి వచ్చేవరకు 9 అయింది. 9ంటికి లోనికి వెళ్తారు, సినిమా చూస్తారు, ఎంజాయ్ చేస్తారు, పబ్లిక్ని ఎంజాయ్ చేసేటట్టు చూస్తారు, ఫ్యాన్స్ని కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. ఎందుకంటే ఆయన ఫ్యాన్స్ గురించే రావడం జరుగుతుంది ఇప్పుడు.
Thank you sir, thank you so much. ఇది సంధ్యా థియేటర్కి సంబంధించిన మేనేజర్ మధుసూదన్ సార్ అయితే చెప్తుంది. అయితే ఇది ఖచ్చితంగా Allu Arjun కూడా ఇప్పుడు ఇక్కడికి రాబోతున్నారు. Allu Arjun అభిమానుల మధ్య కూర్చొని పుష్ప 2ని అయితే ఆయన ఎంజాయ్ చేయబోతున్నారు. అలాగే ఫ్యాన్స్ కూడా సినిమాని చూసి ఎంజాయ్ చేయాలి. ఇది ఒక మాస్ జాతర కాబట్టి ఎటువంటి ఈ ఆకతాయి పనులు కూడా చేయొద్దు అని చెప్పి కూడా ఆయన ఒక సూచన అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక సంధ్యా థియేటర్కి అయితే ఎన్నో ఏళ్ళ చరిత్ర అయితే ఉంది. ఖచ్చితంగా ఇక్కడ కనుక ఈ థియేటర్లో కనుక బొమ్మ ఫస్ట్ షో కనుక పడితే ఖచ్చితంగా ఆ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందనే ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఖచ్చితంగా టాలీవుడ్ కూడా చాలామంది కూడా ఫస్ట్ సంధ్యా థియేటర్లో ఫస్ట్ షో వేయడానికి కూడా చాలామంది ఇష్టపడతారని చెప్పి కూడా మేనేజర్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ కిరణ్తో మణిశంకర్, Pallavi TV, సంధ్యా థియేటర్ నుంచి RTC cross roads, Hyderabad.